హాయ్ వివర్స్, మనం వచ్చేసి 3వ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు ఒక వాక్యములో సమాధానం అనేటువంటి రాయండి. మన రాష్ట్రంలోని జీవనది ఏది? మన రాష్ట్రంలోని జీవనది కావేరీ నది. కావేరీ నది జన్మస్థలం ఏది? కావేరీ నది కొడుగు జిల్లాలోని తలకావేరి వద్ద జన్మించింది. తర్వాత కృష్ణ రాజసాగర్ ఆనకట్టను ఎవరు కట్టించారు? కృష్ణరాజసాగర్ ఆనకట్టను శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కట్టించారు. బృందావనం ఎక్కడ ఉంది? బృందావనం మైసూర్లో ఉంది. కావేరీ నది ఏ ఏ రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది? కావేరీ నది కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలో మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రము ఎక్కడ ఉంది? కర్ణాటక రాష్ట్రంలో మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రం వచ్చేసి శివన సముద్రం దగ్గర ఉంది. తర్వాత ఖాళీలను పూరించండి. ఇక్కడ వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో నన్ను పుణ్యనదిగా పూజిస్తారు. కావేరీ నది కొడుగు జిల్లాలో పుట్టింది. కృష్ణరాజసాగర్ ఆనకట్టను కట్టించినటువంటి వారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇక్కడ జతపరచండి. కర్ణాటక వచ్చేసి ఒక రాష్ట్రము, కావేరి అనేటువంటిది ఒక నది, బృందావనము అనేటువంటిది మైసూర్లో ఉంది. రైతు అనేటువంటిది వచ్చిన అంటే పంటలు గుర్తుకు రావాలి. ఆనకట్ట అంటే కృష్ణరాజసాగరు. తర్వాత గుంపుకు చెందినటువంటి పదాన్ని గుర్తించండి. వనము, తోట, మొక్కలు అనేటువంటిది తోటకు సంబంధించింది. బడి అనేటువంటిది చదువుకునేటువంటి స్థలము. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది రాష్ట్రాలు. మైసూర్ అనేటువంటిది ఒక ప్రాంతము. వరి, చెరకు, రాగి, గోధుమ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వరి, రాగి, గోధుమ పంటలకు సంబంధించింది. చెరకు వచ్చేసి వేరే రకానికి చెందినటువంటిది. తర్వాత వచ్చేసి ఇవన్నీ వచ్చేసి రాగి, గోధుమ, వరి వచ్చేసి ధాన్యాలు. చెరకు వచ్చేసి చక్కెర తీసేటువంటి ఒక చక్కెర తీసేదానికి ఉపయోగించేటువంటిది అనమాట. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో తేడాలను గమనించండి. ప్రజలు, ప్రాంతము, పంట. కొన్ని తప్పులు ఇవ్వడం జరిగింది, వాటిని వచ్చేసి సరిచేసి రాసాము. ప్రజలు, ప్రాంతము, పంట, రైతు, పిల్లలు, ముఖ్యము. క్రింది పదాలకు వచనాలు అనేటువంటిది మార్చండి. మొక్క, మొక్కలు, చెట్లు, చెట్లు, చెట్టు, చెట్లు, దీపము, దీపాలు, పువ్వు, పూలు, జిల్లా, జిల్లాలు, సముద్రం, సముద్రాలు. క్రింది పదాలను చదవండి, మరికొన్ని పదాలు అనేటువంటిది రాయండి. అక్క, నక్క, రెక్క అనేటువంటిది. ఇక్కడ వచ్చేసి బొమ్మ, అమ్మ, కొమ్మ, పెద్ద, వద్దు, రద్దు, సజ్జ, బొజ్జ, గుజ్జు.